అంటే సులువుగా నువ్వు ప్రాణం తీసేసుకున్నావు. ఎందుకు? డిఫెన్స్ చేయలేకపోయావు. అంటే దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం నువ్వులో లేదు, పిరికితనం అది. ఏమంటే చచ్చిపోవడం అనేది ఏంటి? పిరికితనం. ఎంతమంది ఈరోజు ఆత్మహత్యలు చేసుకోవట్లేదు చెప్పండి? భార్యల కోసం భర్తలు, భర్తల కోసం భార్యలు, ప్రియుడి కోసం ప్రియురాళ్ళు, అత్త తిట్టిందని, పరీక్ష ఫెయిల్ అయిపోయారని. ఇంత ఘోరం ఏంటండి? 10th class పోయిందటండి. 10th class పోయిందని చెప్పి ఊరు పోసేసుకున్నారు అమ్మాయి. అయ్యో, 10వ తరగతి పోతే మళ్ళా కట్టొచ్చులే అమ్మా, 10వ తరగతి పోతే జీవితం అంతా పోయినట్ట. అంటే ఆ నిర్ణయం తీసుకునే ఆ స్టేజ్ ఆమెది కాదు. ఇంకా 10వ తరగతి అంటే వయసు ఎంత ఉంటుంది? ఒక 15 సంవత్సరాలు ఉంటాయేమో. ఏమండి, అప్పటికి ఇంకా మైండ్ మెచ్యూరిటీ కాదు. ఆ వయసులో పిల్లలు పొరపాట్లు చేస్తుంటారు. అప్పుడు మనమే పెద్ద మనసుతో ఏం చేయాలంటే, సరే ఈ వయసు పొరపాట్లు చేసే వయసు కాబట్టి మనం చూచి చూడనట్లుగా జాగ్రత్తగా వాళ్ళని సరిచేస్తూ, బాగు చేస్తూ, వాళ్ళు బలపరుస్తూ మనం ఉండాలి. సరే, ఆ వయసు అలాంటిది కాబట్టి. అయితే అలాంటి వయస్సులో వాళ్ళకి ధైర్యం లేదు. మరి ధైర్యం కళాశాల నేర్పిస్తారా, బడుల్లో నేర్పిస్తారా? బడుల్లో పాఠాలు నేర్పిస్తారా తప్పించి నువ్వు మానసికంగా ధైర్యంగా ఉండాలి, ఏ ఒత్తిడినైనా తట్టుకోవాలి, దేన్ని వచ్చినా సరే నువ్వు ధైర్యంగా ఎదుర్కోవాలి, నువ్వు అవమానించబడకూడదు, నువ్వు చావకూడదు, ఇవి ఎక్కడ చెప్తారు చెప్పండి? లేదు, చెప్పటం లేదు. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళలో ధైర్యాన్ని నింపాలి అంటే నీ మాటల చేత కౌన్సిలింగ్ ఇచ్చి ఎంతసేపు ధైర్యాన్ని నువ్వు నింపగలవు? అదే దేవుని మాటలు వాళ్ళ గుండెల్లో నింపగలిగితే నువ్వు 24 గంటలు వాళ్ళ చుట్టూ ఉండవలసిన పని లేదు. ఆ మాటలు వాళ్ళ గుండెల్లో ఉంటే ఆ మాటలే వాళ్ళు భయపెడుతుంటాయి. దేవుని మాటల వల్లే భయం, నేను ఎందుకు చావాలి, నేను ఎందుకంటే ప్రాణం తీసుకోవాలి అంటే దుఃఖాన్ని ఫేస్ చేసైనా సరే సమర్థవంతంగా ఎదురు నిలబడడానికి నిలబడే ధైర్యం మనకి ఎక్కడి నుంచి వచ్చింది? మనం దేవుడి కోసం పుట్టాము, దేవుడి కోసం బ్రతకాలి, మనుషులు చెప్పి మాయ మాటలు నమ్మకూడదు. ఏమండి, మనుషులు పెట్టి మోసాలకు మనం కృంగిపోకూడదు అని మనం నేర్చుకున్నాం అనుకోండి, మన పిల్లలకి నేర్పించాం అనుకోండి, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. లేదనుకోండి, ఈ సమాజం అంతా ఎలా ఉందంటే పిరికితనంతో నిండిపోయి ప్రతి చిన్నదానికి భయాందోళనలతో ప్రాణాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇదంతా కారణం మాట. ప్రజలు ఏమని అంటారేమో, నన్ను అవమానకరంగా చూస్తారేమో, నన్ను నిందిస్తారేమో, నన్ను కించపరుస్తారంటే మాటేనా? సరే, అన్ని మాట 100 మాటలని నీకేంటి? ఏమండి, ఎంతసేపు లోకం లోకం లోకం, వాళ్ళు పెట్టే మాటలు మాటలు మాటలు. దేవుడు ఒకటే చెప్పాడు, లోకము పెట్టు నిందకు భయపడకండి అన్నాడు. ఎంత ఎంత ఓదార్పండి ఆ మాట.